తొక్కిసలాటపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ డిమాండ్ తొక్కిసలాటపై హైకోర్ట్ సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ డిమాండ్ విశాఖపట్నంలో క్యాంప్ ఆఫీసులో మీడియాతో మాట్లాడిన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఘటనను హైకోర్టు సీజే సుమోటో కేసుగా స్వీకరించాలి మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ విజ్ఞప్తి డీఎస్పీని సస్పెండ్ చేస్తే చేసిన పాపం మాసిపోతుందా మిగతా సెంటర్లలో తొక్కిసలాటలకు చర్యలుండవా టీటీడీ చైర్మన్ ఈవోల జోలికి సీఎం ఎందుకు వెళ్లడం లేదు వారి సమన్వయ లోపంతోనే ప్రమాదమని స్పష్టంగా తెలుస్తోంది చంద్రబాబు ఎందుకంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు సూటిగా ప్రశ్నించిన బొత్స సత్యనారాయణ సమీక్ష నిర్వహించడానికి కూడా సీఎంకి తీరిక లేదా దేవాదాయ శాఖ మంత్రి ఎందుకు బాధ్యత తీసుకోవడం లేదు పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పి ఊరుకుంటే ఎలా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష ఎప్పుడు చేస్తారో చెప్పాలి ప్రెస్ మీట్ లో తేల్చి చెప్పిన బొత్స సత్యనారాయణ అంటే ఈ జరిగిన సంఘటన అంతటిని దేవస్థానం బోర్డు అధ్యక్షుడు ఉన్నారు వారు అంటారు ఈ దేవిందనే మరి అంటారు సార్ నాకు ఏమన్నాలో అర్థం ఇది హైందవ ధర్మంలో ఇది ఇది ఏ రకంగా దీన్ని అనుషిస్తామో దీన్ని ఎలాగో సంప్రదించుకుంటామో చాలా ఆలోచించవలసిన అవసరం ఉంది అది నిర్లక్ష్యమా ఈ కార్యక్రమం నాకు అర్థం అవ్వాలి అసలు నేను చూటుగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను ఎంతసేపు నిన్న చూస్తున్నాను ముఖ్యమంత్రి గారు తాలూకాలు భావాలు వాళ్ళతో మాట్లాడిన విషయాలు ఆ సందర్భాలు వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటున్న విషయాలు తిరిగి మీరు వ్యక్తపరుస్తున్న అభిప్రాయాలు అన్నీ కూడా చూశా లక్షలాది మంది భక్తులు వచ్చి నేను ఈ రోజున అక్కడికి వస్తారు దేవుణ్ణి దర్శించుకుంటారు ఈ రోజు నుంచి వాళ్ళు నిన్న మొన్నటి నుంచే తిరుమలకి వచ్చి దానికోసం కాచుకొని ఉంటారు అని విషయం ముందు నుంచి తెలిసిన విషయమే కదా సార్ ప్రభుత్వం తరఫున ఎప్పుడైనా ఒక రివ్యూ అని చేశారా దీని మీద ప్రభుత్వం తరపున ఒక సమీక్ష అనేది జరిగిందా ఎందుకు అడుగుతున్నా అంటే ప్రభుత్వం తరఫున జరిగిందా అని బోర్డుకున్న పరిమితులు పరిమితి ఎలా పరిధి పై తక్కువ వారి పరిధిలో ఒక కలెక్టర్ కానీ ఒక ఎస్పీ కానీ ఒక డిఐజీ కానీ లేదు ఒక మెడికల్ అండ్ ఆఫీసర్ కానీ లేదు తిరుమలలో తిరుపతిలో సంబంధించిన పారిశుద్ధ్య కార్మికు సంబంధించిన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ అందరికి కావాలంటే ప్రభుత్వం ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అవ్వాలి ఇంతకుముందు జరిగేది అలాగే శాంతిప్ర సంబంధించి తిరుపతిలో ఉన్న ఆ రేంజ్ డిఐజీ కానీ ఆ రేంజ్ ఉన్న ఐజీ కానీ ఎప్పుడైనా ఈ సమీక్ష చేస్తారు దీని మీద ఈ మూడు నాలుగు రోజుల్లో ఎక్కడుంది మరి గవర్నమెంట్ ఎందుకు ఆ డిఐజీ ఎందుకు ఆ ఎస్పీ ఎందుకు సమీక్ష చేయలేదు ఏమయ్యారు నిన్న టీవీలో చూశాను రాబోయే పది రోజుల కంట ఆ డిఏజి గారు వచ్చి మీ తాలూకా అన్ని మేము అన్నీ చూసుకుంటే ఎవరికి భయం మొక్కల దీని దాని ముందేమైంది మీ ఉద్యోగం సమీక్షించారా మీరు ఇస్తే చెప్పండి ముఖ్యమంత్రి గారు వచ్చే లేరు సంఘటన ఎన్ని అక్కడ ఎన్ని స్థలాలు ఎన్ని ఇది ఏరియాలో వచ్చి ఈ కౌంటర్లు ప్రారంభించారండి తిరుమలలో ఎనిమిది ఎనిమిది ప్రాంతాల్లో ఒకటి రెండు కాదు ఎనిమిది ప్రాంతాల్లోనూ ఈ కూపల్ని ప్రదేశాలని మీరు నిర్ణయించే డెడికేట్ చే నిర్ణయించారు అలాగే పైన తిరుమలలో ఒకటి మొత్తం తొమ్మిది తొమ్మిది అందులో నాలుగు ప్లేసుల్లోనూ వచ్చి ఈ తొక్క తొక్క జరిగింది తూపులాట జరిగింది ఏ కారణంలో జరిగినా అక్కడ జరిగింది అందులో రెండు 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 ప్రాంతాల్లో ఒక దగ్గర వచ్చి ఐదు మంది ఒక దగ్గర వచ్చి ఒకరు మిగతా దగ్గర వచ్చి ఇక్కడ ఇక్కడ అక్కడ ఇంకా మిగతా ప్రాంతాల్లో కలిపి ఓ నలభై మంది వచ్చి శతగా అయ్యారు ఇది వాస్తవం ఇది మరి ఒక ప్రాంతంలో ఉన్న డిఎస్పీ మీరు సస్పెండ్ చేస్తారు మేము మిగతా ప్రాంతాల్లో ఆన్ ఏమైంది నేను ఎవరి మీద సస్పెండ్ చేసి ఉద్యోగం తీసి మనకి లేదు అంటే మీ పర్యవేక్షణ మీ ఐడియాలజీ మీ ఆలోచన మీ విధానం ఏంటి అని అడుగుతున్నాను మన ఆ ప్రాంతాల్లో జరిగిన పరిస్థితి ఐదుగురు చనిపోయిన దగ్గర ఓకే మరి ఒకరు చనిపోయిన దగ్గర ఏమైంది మన మిగతా దగ్గర ఇంకో రెండు ప్రాంతాల్లో దెబ్బలు తగిలిన అక్కడ ఉన్న శాంతిప్రద పరిస్థితి ఏంటి అంటే ఓవరాల్గా మొత్తం ప్రభుత్వం ఫెయిల్యుర్ అయిపోయింది ఇది తిరుమలలో జరగలే తిరుపతిలో జరిగింది ఇన్సిడెంట్ ఇది కొండ పైన జరగలే కొండ కింద జరిగింది ఇన్సిడెంట్ ఇవన్నీ కొండ కింద అడ్మినిస్ట్రేషన్ అవుతుంటుంది భయపెచ్చిన ముఖ్యమంత్రి గారు పేపత్రలో చూశాను ఆ చైర్మన్ గారు అధికారులు మిగతా వాళ్ళు అందరూ వాళ్ళ వాళ్ళే సమన్యం లేక ఒకరిమొకరు మా మాట్లాడుకోవడం తెప్పి తెప్పి పట్టుకోవడం ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం ఊరికి ఆడవాడిగా మీ పబ్లిసిటీ తప్ప సీరియస్నెస్ లేదు ఏదైనా ఒక ప్రక్రియ ఒక అకేషన్ వచ్చిందంటే దానికి ఫోర్కాస్ట్ చేసుకొని ఎంతమంది వస్తారు ఏమిటి ఉంటుంది ఏ రకంగా జరుగుతుంది ఎన్నికలు జరుగుతుంది దాని టైం ఏంటి పరిస్థితి ఏంటి అవన్నీ ప్రభుత్వం పెద్దగా చూసుకోవాలా